హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి పండక్కి వెళ్తున్నామండి. శాంతిపురం బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. బస్ స్టాండ్ లేదు శాంతిపురంలో. ఈడ బేకరీ దగ్గర అయితే నిలుచుకున్నాం. ఇక్కడికే బస్ అయితే వస్తుంది. ఒక బస్ అయితే మిస్ అయిపోయింది, ఇంకొక బస్ కోసం వెయిటింగ్ అన్నమాట. అందరం వెళ్తున్నాం గంగ జాతరకి. ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు, మా అమ్మాయి పుట్టినరోజు అన్నమాట. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. పండగ కాదండి, వీడియో చూడండి, సపోర్ట్ చేయండి.
అంతలోనే మేము ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చేసింది. బస్సు అయితే ఎక్కేసామండి. ఈరోజు ఆదివారం కావడంతో మా శాంతిపురం అంటే బడుమాకనపల్లిలో సంత అయితే జరుగుతుందండి. చాలా పెద్ద సంత. పొద్దున్న 6 నుంచి 11, 12 వరకు అయితే ఆవులు, గొర్రెలు, మేకలు సంత అయితే ఉంటుంది. అటుపైన మనకు నిత్యావసర సరుకులు అయితే సంత జరుగుతుందండి. మేము పొద్దు పొద్దున్నే బయలుదేరాం కాబట్టి ఇప్పుడు ఆవులు, కోళ్ళు, గొర్రెలు సంత అయితే జరుగుతూ ఉంది. నేను కొంచెమే తీసుకున్నాను కానీ చాలా పెద్ద సంత. బస్సులో వెళ్తూ వెళ్తూ తీసుకున్నాను కాబట్టి ఒక వైపునే తీసుకోగలిగాను. చాలా పెద్దగా అయితే ఉంటుంది సంత. అందులోనూ మా శాంతిపురం మండలంలో ఏదైనా చెప్పుకోదగ్గ ఫేమస్ ఏదైనా ఉంది అంటే ఎవరికైనా గుర్తొచ్చేది బడుమాకనపల్లి ఆదివారం సంత అని మాత్రమే చెప్తారు. ఇంకేమీ చెప్పుకోదగ్గ అయితే నాకు తెలిసి లేదు. ఆదివారం రోజున కొన్ని లక్షల బిజినెస్ అయితే జరుగుతుంది మా బడుమాకనపల్లి సంత.
మేమైతే పలమనేరు బస్ స్టాండ్లో అయితే దిగేసాము, పోతా ఉన్నాం అన్నమాట. మా మామ, మా మేనత్ కొడుకు పేరు కేస్ మామ అన్నమాట. ఫస్ట్ టైం మన వీడియోలో వస్తూ ఉండే. సునందక్క కదా, రా, ఏమన్నా కొనుక్కుందాం రా, రా. సునందక్క కూడా వస్తూ ఉంది. పలమనేరులో మార్కెట్లోకి అయితే వచ్చామండి. ఎప్పుడు వచ్చినా ఇట్లా మార్కెట్కి అయితే వస్తాం కావాల్సినవి కొనుక్కునేకి. మా పాపకేమో కొనిస్తాడు వాళ్ళ నాన్న. వస్తాండ వస్తాండ. మాకు కావాల్సిన వస్తువులు అయితే ఈ షాప్లో కొనుక్కున్నాం పలమనేరులో. కొనుక్కొని అయితే బయలుదేరాం. మళ్ళీ షాపింగ్ చేస్తూ ఉన్నారు మా వాళ్ళంతా. ఎప్పుడు వచ్చినా ఈ మార్కెట్లోకి రాకుండా మాత్రం పోడు, పోము. పూలు పండ్లు కొనుక్కుంటా ఉండారనమాట. చిన్న ఊరికైతే వచ్చేసామండి. మా మామ భార్య లక్ష్మక్క నాకంటే చాలా పెద్దది కానీ నాకంటే చిన్నదా కనిపిస్తుంది. ఊరి పేరు అయితే కాలువపల్లి అండి. గుడియాతం రోడ్లో ఉంటుంది. పలమనేరు గుడియాతం రోడ్లో అయితే ఈ ఊరు ఉంటుంది. వచ్చేసాము. ఊరు చూపిస్తా, పండగ చూపిస్తా, వచ్చేయండి. ఊర్లోకి అయితే వచ్చేసామండి. గంగమ్మ నిజరూప దర్శనం అయితే ఇంకా కాలేదనుకుంటా, తెరబట్టి తీయలేదు. ఏదో తేజ.
వస్తాము.
వస్తారు.
మంచి. ఇట్లా రా, ఇట్లా తేజ తీసుకురా.
నా అవతారమే బాగాలేదు కా.
మా చెల్లి, మా చెల్లి, మా పిన్ని. అటు రా, రా, రా. చూడండి.
రెండో చెల్లి.
ఇది రెండో చెల్లి, ఫస్ట్ చెల్లి, మా పిన్ని, మా తమ్ముడు అన్నమాట. కాలువపల్లిలో మా పిన్ని ఉంటుంది. చూడండి, మా అమ్మ జెరాక్స్ తీసినట్లుంటుంది. ఓకే, రా చిన్న ఇట్లా. ఓకే, అటు చూపించినానా? చేయండి, అమ్ములు వస్తారా?
సరే.
అటు పోయి రాయమ్మా, కట్ చేసి.
ఉంది.
నమస్తే అమ్మా, నమస్తే.
బండ్రి.
నాన్న, అట్లా వీడియో తీస్తాను దాన్ని. పూజ చేస్తారు చూడు.
ఇంకా ఊర్లోకైతే వచ్చేసామండి. మా పిన్ని వాళ్ళ ఇల్లు అది, నేను ఫస్ట్ మాట్లాడిచ్చింది అనమాట. ఇంక ఇటు సైడ్ ఉన్నది మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు వెళ్తున్నది మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు అన్నమాట.
బాగుండనమ్మా.
నువ్వు వచ్చే పని నేను వచ్చే పని.
మా చెల్లి అయితే మటన్ కర్రీ వండేసిందండి. ఇక్కడున్నది మా అత్త కొడుకు గుణశేఖర్ పేరైతే. ఇప్పుడైతే కబాబ్ చేస్తా ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. నేనైతే టేస్ట్ చూసేసి, నేను వండడం అట్లాంటి పనులు ఏం చేయను, తిని పెట్టడం మాత్రమే చేస్తాను. అది కూడా చేస్తాను నేను, కాకపోతే నేను వచ్చింది లేట్ కాబట్టి అట్లా పనులు ఏం చేయలేదు. కబాబ్ టేస్ట్ అయితే సూపర్ అండి. ఇంకా మటన్ కర్రీ అయితే టేస్ట్ చూడలేదు. బాగా చేసినావా లావణ్య? బాగుందా టేస్ట్ చూస్తే?
నేనే చేసా. టేస్ట్ కూడా చేసా. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది.
బాగుంది, బాగా చేస్తుంది. వంటల్లో బాగా చేయి తిరిగిన వ్యక్తి. తనైతే తిరుపతి అండి, తన తిరుపతిలో ఉంటుంది.
మా పిన్ని వాళ్ళతో పాటు ఇంకా మా ఆడబిడ్డలు, ఇంకా చాలామంది బంధువులే ఉన్నారు. ఇంకా మా తోడుకోడళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఈ ఊరే అన్నమాట, అంటే పుట్టిల్లు. చాలామంది బంధువులు ఉన్నారు కాబట్టి ఒక చోటైతే తినేసి కాసేపు అయితే విశ్రాంతి తీసుకున్నాము. మళ్ళీ చెప్పిన వాళ్ళ ఇండ్లకి అందరికీ అన్నిండ్లకి వెళ్ళాలి కాబట్టి కాసేపు అయితే ఇలా వచ్చిన బంధువులతో అంతా కూర్చొని మాట్లాడుతున్నామన్నమాట. ఇంకా పండగలకో పబ్బాలకో అన్నమాట ఇలా బంధువులంతా కలిసి ఒకచోట కూర్చొని మాట్లాడుకునేది. అందులోనూ కాలువపల్లి గంగ జాతర అంటే ఇంకా చాలామంది బంధువులే వస్తారు. నేనైతే వెళ్ళి చాలా సంవత్సరాలే అయిందండి గంగ జాతరకు వెళ్ళి. ఈ సంవత్సరం అయితే వెళ్ళాను. చాలా బాగా చేస్తారు. ఇప్పుడంతా గంగ పండగల సీజను. మా ఏరియాలో అయితే గంగ జాతరలు ఏ ఊర్లో చూసినా గంగ జాతరలే అన్నమాట. అన్ని చోట్ల తినలేకపోయినా అందరినీ పలకరించుకొని అయితే రావాలి. అందుకే ఒక్కొక్క ఇంటికి అయితే బయలుదేరాము. ఇది మా అమ్మ చెల్లెలన్నమాట, మా పిన్ని. మా అమ్మ మా పిన్ని ఒకేలాగుంటారు.
హాయ్.
అయితే బాగా
బాగా వస్తాయి కదా. హాయ్. నువ్వు పెళ్ళిలో బాగుండవమ్మా. పెళ్లి వీడియో బాగుంది.
యా పెండ్లో కలుస్తారు.
నేను అంతా మా పిన్నిలాగే ఉంటాను అని అందరూ చెప్తారు. మా పిన్నికి ముగ్గురు కూతుర్లు అన్నమాట. మా చెల్లెళ్ళు ఇందాక కనిపించింది వీడియోలో హాయ్ చెప్పింది మా చెల్లెన్నమాట. అంటే మా చిన్న చెల్లి, మా పిన్నికి చిన్న కూతురు. ఇక్కడ కూర్చున్నది మా మేనమామ వాళ్ళ అన్న వదిన అన్నమాట. అత్తమ్మ బయటైతే కూర్చున్నారు, వాళ్ళైతే తినేశారండి. మేమైతే ఇప్పుడు తింటున్నాము. మామ వాళ్ళది కూడా దగ్గరే, పలమనేరు దగ్గరే ఊరైతే, మేమే కాస్త దూరంగా ఉన్నామంతే. బైరెడ్డిపల్లి దగ్గర తూర్పుగడ్డ అమ్మ వాళ్ళూరు, అంటే అమ్మమ్మ వాళ్ళూరు అన్నమాట.
Thank you.
Hi.
ఎన్ని రౌండ్లు తమ్మి? ఎన్ని రౌండ్లు?
ఒకటే, అక్క మాత్రం మూడు.
ఇంక మా తమ్ముడు బాలాజీ అందరికీ తెలుసు కదండి. తనైతే నా పైన సెటైర్లు వేస్తాడు. 3 రౌండ్లు అంటే 3 సార్లు తినింది మా అక్క, నేను ఒకేసారి తిన్నాను అని. రోహిణి అండి మా చెల్లి. మా చెల్లిది కూడా పలమనేరు పక్కనే, అంటే టౌన్లో కలిసిపోయింది గడ్డూరు.
రెండు రౌండ్లు కదా అది?
కాదు, అట్లా కాదు వాడు, అది కాదు వాడు చెప్తా ఉండేది ఏం తెలుసా, వాడు టీడీపీ సింబల్ చెప్తా ఉండేది. ఏ
ఇంకా అందరూ అలా సరదాగా మాట్లాడుకుంటూ తినేసి అయితే అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. దర్శనం అయితే చేసుకున్నాము. మేము ఊర్లోకి వచ్చేటప్పుడైతే అప్పటికైతే దర్శనం అయితే లేదండి, అందుకోసమే తర్వాత అయితే వచ్చాము. దర్శనం అయితే బాగా జరిగింది. అమ్మవారు చాలా బాగున్నారు. అమ్మవారి కృప నాతో పాటు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
సరే అశ్విని.
అందరికీ బాయ్. ఉన్నీలేమ్మా, ఉన్నీలేమ్మా.
అశ్విని మా చిన్న చెల్లెలు అయితే బయలుదేరేశారండి. అశ్విని అంటే మా తమ్ముడి భార్య, మీకు అందరికి కూడా తెలుసు కదా. అశ్విని అయితే వచ్చింది. తను మా చిన్న చెల్లెలు ఒకే చోట అన్నమాట ఉండేది. అంటే మా పిన్ని కూతురు బెంగళూరులో. వాళ్ళతో పాటు బయలుదేరి అయితే వెళ్ళిపోయారు. మేము ఇంకా ఒక ఇంటికైతే బ్యాలెన్స్ ఉన్నింది, ఆ ఇంటికైతే వచ్చాము. వాసన్న వాళ్ళ ఇంటికి అన్నమాట. అక్కడైతే తినలేదు కానీ కాసేపు అయితే మాట్లాడేసి బయలుదేరి వచ్చేసాము. అన్ని చోట్ల తినలేం కాబట్టి వెళ్ళాము, అందరినీ పలకరించుకున్నాము, హ్యాపీగా బయలుదేరేసామన్నమాట. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చి బ్యాగులు అయితే సర్దుకొని ఇంక బయలుదేరి వచ్చేయడం అంతే, ఇంక బ్యాలెన్స్ ఏం లేదు.
ఉండమ్మా, వెళ్ళిపోతా ఉండమ్మా, నువ్వు కూడా ఉండమ్మా. మా ఇటు తిరుగుమా.
మా ఇంటికి పండక్కి.
అందరికీ బాయ్. ఏదో కోమలా ఇటు తిరగల. ఏదా అమ్ములు, ఏదా అమ్ములు ఎక్కడ పోయా?
అమ్ములు వెళ్ళేసా.
వెళ్ళేసినా?
పోయి పాలు పిండేసి మళ్ళీ వస్తుంది.
అందరూ బాయ్.
ఇలా అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పేసి బయలుదేరేసాము. లాస్ట్ అండ్ ఫైనల్గా మా ఆడబిడ్డ కూతురు అన్నమాట. ఆ పాప కూడా ఆ ఊర్లోనే ఉంటుంది. అక్కడైతే వచ్చి ఒక 5 నిమిషాలు ఉండేసి మళ్ళీ బయలుదేరేసాము. పండగ అయితే జరుగుతూనే ఉందండి. ఇంకా పొంగులు పెట్టేవాళ్ళు గుడి దగ్గర పెడతానే ఉన్నారు. అంటే 2 రోజులు పొంగులు పెట్టేది, దీపాలు మోసేది, ఆ కార్యక్రమాలన్నీ ఉంటాయి. మనం అన్ని రోజులు అక్కడ ఉండలేం కాబట్టి బయలుదేరేసామన్నమాట. గుడియాతం రోడ్లో అయితే ఉంటుంది కాలువలపల్లి. సంవత్సరం అంతా ఎక్కడన్నా ఉండి సంవత్సరానికి పండగకి మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఆ ఊర్లోటోళ్ళు కానీ బంధువులు కానీ అందరూ కానీ. వెళ్ళేటప్పుడేమో బస్సులో వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడైతే మా తమ్ముడైతే కార్ తీసుకొచ్చాడు, బాలాజీ. బాలాజీ కారులో అయితే వచ్చేసాము. వెళ్ళేటప్పుడైతే మేము తొందరగా బయలుదేరాం కాబట్టి, తను లేటుగా వచ్చాడు కాబట్టి అమ్మ బాలాజీ ఇద్దరే వచ్చారు. వెళ్ళేటప్పుడైతే మేమందరం కలిసి అయితే వచ్చేసాము. వస్తూ వస్తూ దారిలోనే అమ్మమ్మ వాళ్ళ ఊరైతే ఉంది.
ఏం తాత, బాగున్నావా?
తింటే సార్.
తింటివా? అన్నం తింటివా?
అత్త మామ పండక్కి వచ్చారు కానీ తాతకి ఒళ్ళు బాగాలేదు అంటే అమ్మ అయితే చూడాలనేసి అటు దూరిపోదామంటే దారిలోనే కాబట్టి దిగామన్నమాట. తాత అంటే అమ్మ వాళ్ళ నాన్న అన్నమాట. ఈ ఊరికి నాకు ఎక్కువ అనుబంధం అయితే ఉంది, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి. అక్కడికి పోతే ఏవేవో మంచి తీపి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. నాకు ఆ ఊరంటే ఒక ఎమోషన్ అన్నమాట. అమ్మ వాళ్ళ ఊరు ఎలాగో అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా అలాగే. అక్కడ మనుషులన్నా ఆ ఊరన్నా నాకు చాలా చాలా ఇష్టము.
ఇంకా
మా తంబికి బాలాజీకి చేసుకునేది కూడా మా సినిమామయ్య కూతుర్నే అన్నమాట. వాళ్ళైతే ఇక్కడ లేదు, బెంగళూరులో ఉంటారు. పెదమామయ్య వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఇక్కడే ఉంటారు. ఇక్కడ నా ఒళ్ళో కూర్చున్నది మా మామ మనమరాలన్నమాట. తాత అయితే గుడి దగ్గర ఉన్నాడు, అమ్మ అయితే వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇంకైతే ఒక టీ తాగేసి బయలుదేరేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.